నమస్తే, welcome to Cube T V. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీయ శంకరపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురువుగారు నమస్కారం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, నదీ స్నానం అనగానే ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని నదీ స్నానాన్ని ఆచరించాలి అంటారు. మరి ఆ సంకల్పం అది అందరికీ తెలిసి ఉండదు, బ్రాహ్మణులుగా అది మీకు బాగా తెలుస్తుంది. సో మిగతా వాళ్ళకి ఈ సంకల్పం నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఎలా చెప్పుకోవాలి, ఆ చెప్పకుండా చేస్తే గనక ఆ నదీ స్నానం యొక్క ఫలితం దక్కదు అంటారు. సో మరి సంకల్పం చెప్పుకునే విధానం ఏంటి గురువుగారు?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది నదీ స్నాన ఫలితం అని కాదమ్మా, రుగ్మతలను తొలగించుకోవటం.
ఓకే,
ఇందాక మనం ఒక వీడియోలో ఒక విషయం చెప్పుకున్నాం. నదీ స్నానం ఆచరించటము వలన శరీరం లోపల మొత్తం శుద్ధి అవుతుంది అని.
అవును చెప్పారు.
ఎలా శుద్ధి అవుతుంది? గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి. అంబత్వా దర్శనాన్ముక్తి నజానే స్నానజం ఫలం. స్వర్గారోహణ సోపాని మహాపుణ్య తరంగిణి విశ్వేశం మాధవం దుండిం దండపానించ భైరవం. ఇట్లా శ్లోకం ఉంటుంది. శ్లోకం చెప్పుకోవడానికి ముందు ఏం చేస్తారంటే, స్నానానికి ఎవరైతే వస్తారో వారు మామూలుగా బట్టలని పక్కన పెట్టేసేసుకుని వాళ్ళు స్నానం బట్టలు కట్టుకొని వచ్చినప్పుడు వాళ్ళని నదిలో మోకాళ్ళ వరకు వెళ్ళిన తర్వాత ఆ వాళ్ళ నలుగురునో ముగ్గురు ఎంత అయితే ఉంటారో దంపతులు కుటుంబం వాళ్ళందరినీ నిలబెట్టి చెప్పిస్తారమ్మ బ్రాహ్మణులు వచ్చి అక్కడ.
ఓకే, సంకల్పం. ఓకే,
అక్కడ కొంత బ్రాహ్మణులు ఉంటుంటారు కాబట్టి వాళ్ళు వచ్చి ఆ నదీ సంకల్పం, ఆ నదీ సంకల్పానికి ఒక్కొక్క నదికి ఒక్కొక్క సంకల్పం ఉంటుంది. అన్నింటికి ఒకటే కాదమ్మా, మన ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం కాదు.
వేరు వేరుగా ఉంటుంది. ఓకే ఓకే
ఒక్కొక్క నదికి ఒక్కొక్క సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం వాళ్ళ చేత చెప్పిస్తారు. చెప్పించిన తర్వాత కొన్ని దోషాలకి సంబంధించి సంకల్పాలు ఉంటాయి. సర్వప్రాయశ్చిత్తాలు, జీవప్రాయశ్చిత్తాలు, మహాప్రాయశ్చిత్తాలు, ఇట్లా ఏ నదికి ఏ ప్రాయశ్చిత్తం ఉంటుంది అనేటువంటి విషయం నా ప్రాయశ్చిత్తానికి ప్రత్యేకంగా వాళ్ళ చేత చెప్పించడం జరుగుతుంది. అందులో ఎన్ని రకాల దోషాలు వస్తాయంటే అమ్మా, అనుజాగ్రత్తగా వింటే మనం ఎన్ని పాపాలు చేస్తున్నామా అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మనం నదీ స్నానం చేసినా పాపాలు పోవా మనకు అనిపిస్తుంది. చేసే పాపాలమ్మా ఎట్లా ఉంటాయి? స్త్రీ ప్రాయశ్చిత్తం చేసినప్పుడు అమ్మాయి చేత అక్కడ మన కాశీ అటు వెళ్ళినప్పుడు ఈ పుష్కరాలకు సంకల్పం చెప్పించినప్పుడు భర్త తోడు లేకుండా పుట్టింట్లో కూడా మూడు రాత్రులు ఉండకూడదమ్మా.
పెళ్ళయ్యాక
పురిటికి వచ్చినప్పుడు మినహాయిస్తే విడిగా భర్త తోడు లేకుండా ఏ గృహానికి వెళ్ళకూడదు. భర్త ఊర్లో లేనప్పుడు తల్లో పూలు పెట్టకూడదు.
ఇది కూడా ఒక ఆచారమేనా గురువు గారు?
ఆశ ఆచారం కాదమ్మా, ధర్మం.
ఓకే.
భర్తరి దేశాంతర్గతే వస్త్రాలంకరణాలు ఉండకూడదు. సామాన్యంగా అంటే భర్త ఇంట్లో లేకుండా ఊరు దాటి వెళ్ళినప్పుడు తల్లో పూలు పెట్టుకుని అందంగా ఉండంటే ఎవరి కోసం ఉన్నట్టు?
ఓకే.
ఇవన్నీ కూడా స్త్రీకి తనను తాను కాపాడుకోవడానికి చెప్పబడిన ధర్మాలు. ఇవన్నీ మనం తప్పిస్తున్నాంగా, ఉల్లంఘన చేస్తున్నాంగా, చేయట్లేదా? ఏ పరిస్థితుల్లో కూడా స్త్రీ మరొక స్త్రీని వచ్చే తిట్టకూడదు, మాట విసరకూడదు. మనం విసురుతున్నాంగా.
అది రెగ్యులర్గా జరిగేదే గురువుగారు.
కన్యా విక్రయ, గో విక్రయ ఇవన్నీ కూడా పని చేయకూడదమ్మా. వస్తువులు కూడా ఏమి విక్రయించకూడదు, ఆవుని విక్రయించకూడదు. ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ మనం ఆచరిస్తున్నామా?
అవును
ఉదయం భర్త లేచే సమయానికి భార్య స్నానం చేసి ఉండాలి, బొట్టు పెట్టుకొని. వారు అసలు మెళ్ళో మంగళసూత్రాలే ఉండట్లేదుగా.
అవును,
ఎవరైనా చూసినప్పుడు వీళ్ళు ముత్తైదు అనుకోవాలా ఏమనుకోవాలా ఏం అర్థం కావట్లేదుగా. అంటే నేను అంటున్నాను కదమ్మా, అంటే పూర్వీకులు ఇటువంటి సంకల్పాలు ఎందుకు పెట్టారంటే వాళ్ళ వాళ్ళకి డౌట్ వస్తుంది.
క్లారిటీ లేదు చూసే వాళ్ళకి.
ఎంతటి ముందు చూపు, వందల సంవత్సరాల క్రితము ఋషులు ఇటువంటి సంకల్పాలన్నీ పెట్టారు అని అంటే వందల సంవత్సరాల తర్వాత కలియుగంలో మానవులు ఎలాంటి స్థితికి వస్తారు, ఆ స్థితికి వచ్చినప్పుడు ఈ దోషాలు ఎంత ప్రభావితం చేస్తాయి కుటుంబాన్ని.
ఎస్.
ఆ ప్రభావితం కాకుండా గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అనుకోవాలంటే ఏ సంకల్పాన్ని అనుసరించి స్నానం చేస్తే దోషాలు పోతాయి అని వందల సంవత్సరాల పూర్వమే ఇవన్నీ పెట్టారమ్మ. మరి
అంటే గురుగారు ముత్తైదు అన్న తర్వాత అన్- అలంకరణ ఎప్పుడు నిండుగానే కనిపించాలి ఆడది అంటారు.
భర్త ఉన్నప్పుడు,
లేనప్పుడు ఉండకూడదు.
భర్త లేనిచో ఆమె సాధారణంగానే ఇంట్లో ఉండిపోవాలి.
ఓకే.
భర్త లేనప్పుడు శిరస్సులో పూలు పెట్టకూడదు, వైభవంగా కనిపించకూడదు. ఉదయం బయటికి వెళ్ళి సాయంత్రం వస్తాడంటే వేరు, రాత్రి గ్రామాంతరంలో ఉంటాడు భర్త.
ఓకే.
అది భర్త ఇంట్లో లేడు బయటికి వెళ్ళంటే ఉద్యోగం కాదమ్మా. భర్త గ్రామాంతరం వెళ్ళాడు, ఊరిలోకి లేడు, ఇవాళ రాడు రేపు రాడు అన్నప్పుడు అతను వచ్చే వరకు కూడా శరీర అలంకరణ నీకు పనికిరాదు.
అదే. మరి అలాంటప్పుడు అంటే ప్రజెంట్ జనరేషన్లో గురుగారు సాఫ్ట్వేర్ అనే లేదంటే బయటకు ఎక్కువగా వెళ్ళే సందర్భాలు చాలా చూస్తున్నాం.
అమ్మా నేను ఇప్పుడు మీకు చెప్పింది అదే, వందల వందల సంవత్స వందల సంవత్సరాల క్రితము ఇటువంటి రోజులు వస్తాయనే కదా ఈ సంకల్పాలన్నీ వచ్చింది.
అలాంటప్పుడు ఫంక్షన్స్ ఉంటాయి కదా గురుగారు, అప్పుడు రెడీ
మరి ఫంక్షన్స్ అంటే అమ్మా
అంటే లైక్ చుట్టాలదు పెళ్ళిళ్ళు లేదంటే వ్రతాలు, అలాంటప్పుడు అందంగా అలంకరణ చేసుకోవాల్సి ఉంటుంది కదా.
వాటి గురించి అసలు నేను మాట్లాడట్లేదమ్మా.
ఉమ్.
వాటి గురించి నేను ఇక్కడ
అంటే ఆ శుభకార్యాలకు సంబంధించి రెడీ అవ్వచ్చు, కానీ ఇంట్లో
అసలు నువ్వు ఇంట్లో ఉన్న విషయంలో నువ్వు ఇంట్లో అసలు నీ భర్త లేకుండా నువ్వు శుభకార్యం ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఓకే ఓకే. అంటే నేను అంటుంది ఆ ఇంట్లో కాదు గురుగారు, చుట్టాలు.
నేను ఇతఃపూర్వం చెప్పా, భర్త లేకుండా ఏ గృహానికి వెళ్ళవద్దు అని.
ఉమ్. ఓకే, సో అలాంటప్పుడు ఇది కూడా నిషిద్ధమే అనుకో.
ఏ గృహానికి వెళ్ళకూడదు.
ఓకే ఓకే.
అనువంశికంగా వచ్చే ప్రమాణం అది. వాళ్ళు మనం తప్పుతున్నాం కనుకనే వందల సంవత్సరాల క్రితం సంకల్పాలు రెడీ చేశారు.
ఉమ్.
ఎంత ముందు చూపు చూడండి, సిక్స్త్ సెన్స్ అంటారే ఇదే, ఇంత ముందు చూపు ఉంది.
ఉమ్.
అది దృష్టిలో ఉంచుకొని ఆ దంపతులు ఇద్దరి చేత సంకల్పాలు చెప్పిస్తారమ్మా.
ఉమ్.
దంపతులు ఇద్దరి చేత సంకల్పాలు చెప్పిస్తారు.
సంకల్పం చెప్పిస్తారు.
ఆ పురుషుడికి కూడా అంతే, పరస్త్రీతో మాట్లాడకూడదు.
ఉమ్.
స్త్రీకే కాదమ్మా, పురుషుడికున్న ధర్మాలు చెప్తే చచ్చిపోతాడు పురుషుడు. స్త్రీ ఇంకా వంద రెట్లు బెస్ట్.
ఉమ్. ఓకే.
పురుషుడికి ఉన్నటువంటి నియమాల గురించి కనుక చెప్పడం మొదలు పెడితే చచ్చిపోతాడు పురుషుడు.
ఉమ్.
వాడికి ఎన్ని ఉంటాయనంటే వాష్రూమ్కి వెళ్తే, అంటే చెప్పకూడదు కానీ కొన్ని కొన్ని తప్పట్లా చాలామంది ఉచ్చబోసేటప్పుడు నించొని ఉచ్చబోస్తారు, పోయకూడదు, మహాపాపం.
ఉమ్. ఓకే.
నించొని మంచినీళ్ళు తాగకూడదు, సగం తాగి కింద పెట్టింది మళ్ళీ తాగకూడదు. చాలా ఉన్నాయి మా దోషాలు ఇవి.
ఓ.
ఇవన్నీ కూడా అందులో వస్తాయి. అంటే తెలుగులో ఇంత మాట్లాడితే కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ అందుకని మంత్రాలని సంస్కృతంలో ఉంటాయి.
అవునవును.
తెలుగులో ఎందుకు ఉండమనంటే వాళ్ళకి అర్థం చేసుకోవడం చేతకాక రకరకాలుగా తీసుకుంటారు. నాలాంటి వాడే ఉంటాడు, కొన్ని కొన్ని అర్థం కావాలంటే అచ్చ తెలుగులో ఆ విషయాలు చెబితేనే ఎదుటి మనిషికి అర్థమవుతుందని చెప్పి చెప్తూ ఉంటాం. కొంతమంది కాస్త భయపడి వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటారు, ఇలా రకరకాలు చెప్పుకుంటారు. ఇలా ఒక మగవాడికి ఉన్నటువంటి దోషాలు చెప్తే వాడిని ఎందుకు బ్రతుకున్నాను అనుకుంటాడు వాడు.
ఉమ్. అంటే మగవాళ్ళకి ఎక్కువ కఠినంగా ఉన్నాయా గురువుగారు?
మగవాడికి విపరీతమైన దోషాలమ్మా, అన్ని దోషాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ దోషాలకి మగవాళ్ళకి ప్రాయశ్చిత్తాలు కూడా తక్కువ, ఆడవాళ్ళకి చాలా ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి, పురుషుడికి ప్రాయశ్చిత్తాలు కూడా లేవు.
ఉహుం.
అట్లా చచ్చిపోతాడు, ఎందుకు పుట్టాడో మగవాళ్ళగా అనుకుంటాడు.
ఓకే. ఉహుం.
అన్నిటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో వాటి నుండి గుడ్డి కన్నా మెల్లత్వం అంటారు చూసారండి. ఆ రకంగా ఆ కుటుంబం బయటపడి క్షేమంగా ఉండాలి అని అంటే ఎప్పుడు కూడా జీవనది, ఆ నదిలో స్నానం చేయడం అనేటువంటిది ఎందుకు అంటే ఇదే కారణం.
ఉమ్.
ఇన్ని రకాల సంకల్పాలు ఎందుకు చెప్పాలంటే మనమేమీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి మొత్తం పుణ్యాలే చేయట్లేదు కదండి, చేసేవన్నీ పాపాలే కదా. కనీసం కొంచెమైనా ఆ పాప భాగం పోతే పిల్లలు బాగుంటారు, కుటుంబం బాగుంటుంది.
ఉమ్.
అది దృష్టిలో ఉంచుకొని పూర్వ ఋషులు ఇన్ని రకాల సంకల్పాలు పెట్టారండి. కానీ ఇవాళ చాలామంది ఇది ఇంత ఇదెంత అని మాట్లాడతారు కదా. వందల సంవత్సరాల క్రితం ఈ సంకల్పాలు పెట్టారు అంటే వాళ్ళకి ఎంత ముందు చూపుంది. రాబోయేటువంటి కాలంలో స్త్రీ ఆవిడ ముత్తైదా కాదని తెలుసుకోవడం కూడా కష్టమైపోతుంది అని అప్పుడే వాళ్ళు గ్రహించారు. ఇవాళ ఎంతమంది మెళ్ళ మంగళసూత్రాలు వేసుకుంటున్నారండి, ఎంతమంది కాళ్ళకి మట్టెలు పెట్టుకుంటున్నారు, ఎంతమంది మొహాన్ని చక్కని దుడ్డు ముట్టు పెట్టుకుంటున్నారు.
నార్మల్గా ఉన్న మనలో మనమాట.
అవును,
మరి ఈ దోషాలను ఎక్కడికి పోతాయండి? ఎప్పుడైతే భర్త బ్రతుకుండగా నీ మెల్లో మంగళసూత్రం లేదో వాడు బ్రతుకుండే ఉపయోగం ఇంకా?
బలవంతంగా చంపేసినట్లు.
మరి ఈ దోషాలకి ప్రాయశ్చిత్తం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ రకమైనటువంటి పుష్కర తీర్థ విధులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ సంకల్పం చెప్పుకొని నదీ స్నానం చేయండి అని అంటారు. ఆ సంకల్పం చెప్పుకుంటూ వస్తే ఆశ్చర్యపోతాం.
ఓకే.
ఇన్ని రకాల సంకల్పాలు, దాని అర్థం ఒక్కొక్కటి తీసుకుంటుంటే ఆశ్చర్యపోతారు. వివాహమైన పురుషుడు సాయంత్రం తర్వాత స్నానం చేయకూడదండి, ధర్మం ఒప్పుకోదు. వాళ్ళు స్నానం చేయాలంటే పిల్లల దగ్గరికి రాలేదు, పిల్లలు కూడా దగ్గరికి రాలేరు.
ఓకే.
అంటే వేరేని కాదమ్మా, అంటే ఇటువంటివన్నీ కూడా తెలుసుకునేగా వాళ్ళు పెట్టింది సూత్రాలు.
ఎస్.
ఒకటి ఒక ప్రమాణం పెట్టారు అని అంటే ఒళ్ళు బలుపెక్కి పెట్టలేదండి ఎవరు. రాబోయే కాలంలో వచ్చేటువంటి కొన్ని విషయాలు తెలుసుకొని వాటి నుంచి బయటపడాలంటే సూక్ష్మంగా ఏవైనా కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉండాలి అని ఒక ఉద్దేశంతో పెట్టింది.
ఓకే ఓకే గురువుగారు.
మరి అవన్నీ తెలుసుకోవాల్సింది
సో ఇది సంకల్పం అంటే మనం స్వతహాగా చెప్పుకునేది కాదు, ఒక బ్రాహ్మణుడి చేత చెప్పించుకోవాల్సిందే.
అంతేనమ్మా.
ఓకే. సో నదీ స్నానం అన్నప్పుడు ఖచ్చితంగా అంటే అవకాశం కుదురుతుందంటారా గురువు గారు, వెళ్ళిన ప్రతి చోటికి బ్రాహ్మణుడిని పిలిపించుకొని సంకల్పం చెప్పుకోవడానికి?
అక్కడ ఉంటారమ్మా ప్రతి ఆలయం దగ్గర, ప్రతి క్షేత్రంలోనూ కూడా ఏదైతే నది ఉంటుందో ఆ నదిని నమ్ముకొని జీవించేటువంటి చాలా చాలామంది ఉంటారు అక్కడ విప్రోత్తములు.
ఓకే.
చక్కగా మాకు స్నాన సంకల్పం కావాలంటే వాళ్ళు చెప్తారు దగ్గర ఉండి.
ఓకే. ఓకే.
అంటే మనం అడగాలి. కొంతసార్లు వాళ్ళు వచ్చి అంటే మీరు ఏమైనా స్నాన సంకల్పం చెప్పుకుంటారంటే వీళ్ళకేదో మనం ఒక యాభై వంద ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆఖర్లా ఏదో మొహం పెట్టుకొని ఎంతో ఖర్చు పెట్టుకుని అక్కడికి వచ్చావు, వాళ్ళకి ఏదన్నా ఇచ్చి సంకల్పం చెప్పుకుంటే నీ దోషం మొత్తం పోతుంది. వాళ్ళు ఆ పూట కుటుంబం భోజనం చేసినటువంటి ఆ పుణ్యం కూడా నీకే వస్తుందిగా. ఏమక్కర్లేదండి మాకు అక్కర్లే, మాకు అన్నీ తెలుసు, మేము దానికోసం రాలా.
అయితే గురుగారు మరి సంకల్పం చెప్పకుండా నదీ స్నానం చేస్తే పాపాలు తొలగిపోవంటారా?
పాపాలు తొలగటై తొలగిపోమని కాదమ్మా, శరీరం మీద మురికిపోవటం కాదు, లోపల ఉండేటువంటి మురికి పోవాలి కదమ్మా. ఆ మురికి పోకుండా మీరు స్నానం చేయకుండా నాలుగు రోజులు మేకప్ వేసుకుంటారు, ఐదో రోజు పరిస్థితి ఏంటి?
స్నానం చేయాల్సిందే ఖచ్చితంగా, చేయకపోతే కష్టం.
మీరంటే మీరని కాదండి, మామూలుగా స్నానం చేయకుండా నాలుగు రోజుల పాటు మేకప్ వేసుకుంటాం, ఐదో రోజు ఖచ్చితంగా ఒళ్ళంత చెమట కంప కొడుతుందిగా, దగ్గరికి ఎవరు రానిదిగా.
మామూలుగా అవును, లేదు.
దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే ఓకే గురువుగారు.
సంకల్పము అని అంటే రుగ్మతలు నర నరాల్లో దాగున్నటువంటిది ఏదైతే కనుక దోష ప్రభావాలు ఉన్నాయో ఆ దోష ప్రభావాలే మనస్సు మనిషి యొక్క మనస్సు మీద మెదడు మీద ప్రభావం చూపించి అనేక మార్గాల్లో ఆ మనిషిని తిప్పుతూ ఉంటాయి. కాబట్టి ఆ మార్గాలన్నీ కూడా అక్కడ వదిలేయటం అదే విషయం అక్కడ.
అంటే ఏదో సంకల్పం అంటే చిన్న పదంగా అనిపించింది కానీ గురువుగారు చాలా పెద్ద హిస్టరీయే ఉంది సంకల్పం వెనకాల. సో చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు వీక్షకుల కోసం. ధన్యవాదాలు.